హాయ్, హలో, నమస్తే ఆశక్కలందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలండి. మా ప్రతి ఒక్క సమస్యను మీరు కళ్ళగట్టినట్టు చూపిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలని ప్రతి ఒక్క ఆశా వర్కర్ సిస్టర్ అయితే మనకు కామెంట్ చేస్తున్నారు. చాలా thanks అండి మీకు కూడా. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్లే మేము మరీ మరీ వీడియోలు చేస్తున్నాము. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సమస్యలు త్వరలోనే తీరుతాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నడువే జ్యోతి, అందరూ వేరు, తొందర తొందరగా పోదాంపా, మనల్నే అంటారు మళ్ళా లేట్ అయిందని.
ఆ అవును, అందరూ పోయిరట, మనదే లేటు. తొందర తొందరగా పోదాంపా, అందరినీ కలుసుకొని అందరం కలిసి ఆఫీస్కి పోదాం. ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
ఆశాలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సీఎం
డౌన్, డౌన్.
సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
ఆశక్కలు, మీకు నేను చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే అందరూ ఐక్యంగా ఉండి సాధించుకోవాలి. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా మీరు మీ బతుకులు ఎందుకు మారట్లేదంటే మీరు ముందు ఐక్యంగా లేకపోవడం. ఏదైనా పని చేస్తే అందరూ కలిసిమెలిసి చేయాలి. ఇప్పుడు మేము ధర్నా చేస్తామంటే ధర్నాకే రావాలి. మేము రస్తారోక చేస్తామంటే రస్తారోకకి ఖచ్చితంగా అందరు కలిసి రావాలి. వచ్చి అధికారులు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, మాకు ఎవ్వరు సాయం చేయట్లేదు అని మీ మనసులో మీరే పెట్టుకుంటే ఏ సమస్యలు తీరవు. ఏంటంటే ఐక్యంగా ఉంటే అందరూ ఒక దగ్గర గుమ్మిగూడి మీ ప్రా ప్రాబ్లమ్స్ మీరు అన్ని సమస్యలను ఒక దగ్గర ఉండి చెప్పుకుంటే ఏమవుతుందంటే ఒకరి సమస్య ఒకరు విన్న తర్వాత అది చాలా పెద్దదయ్యి ఆ సమస్యను ప్రభుత్వం నుంచి మనం ఎట్లా ఇది చేసుకోవాలి అని మనం అందరం ఐక్యంగా ఆలోచించి ఒక గాడి మీద నడుస్తాం. ఇక ఎప్పుడు వెనకటికి చెప్పిర్రు చూడు పులి ఆవు కథ, నలుగురిని వేరు చేసి పులి ఒక్కొక్కరిని ఎలా చంపుతుంది? ఐక్యంగా ఉంటే మాత్రం చంపలేదు. వేరు వేరు చేసి ఒకరికొకరిని పగ తెప్పించేటట్టు చేసి వాళ్ళని చంపుతుంది. అట్లనమాట. మీరు ఐక్యంగా ఉండి మీరు ఎవరి మాట వినకుండా మీరు మీ సమస్యలనే పరిష్కరించుకోవాలి. ముందు ప్రభుత్వానికి చేరాలి మన సమస్యలన్నీ. ప్రజలు కూడా మనల్ని మెచ్చేలా ఉండాలి. ఏంటంటే ప్రజల్లో ఇన్ని సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకి సపోర్టుగా ఉండేటట్టు మనం మంచిగా చేసుకోవాలి ప్రజలను. ఏమంటారు, అందరు ఐక్యంగా ఉంటారా?
ఉంటాం. ఇప్పుడోలే నాకు ఫోన్ చేస్తున్నారు.
ఎవరు ఫోన్ చేస్తారు వరమ్మా?
మా సూపర్వైజర్ మేడం ఫోన్ చేస్తుంది జ్యోతి.
లేపు లేపు మాట్లాడు.
హలో, నమస్తే మేడం.
ఆ నమస్తే గిమస్తే తర్వాత చెప్తూ గాని డ్యూటీకి ఎందుకు రాలేవు?
ఈ రోజు ధర్నా ఉంది కదా మేడం, ధర్నా కాడికి వచ్చినాం అందరం.
దారుణాలు గిర్నాలు అనుకుంటా డ్యూటీ ఎగ్గొట్టి తిరుగుతారేమమ్మా మీరు? ఆ ఎవరెవరు పోయారు పేర్లు?
అందరం మేడం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం ధర్నా.
మీకు నిన్ననే కదా వినతి పత్రం ఇచ్చినాం ధర్నా ఉందని.
ధర్నాకి ఎవరెవరు హాజరైనో వాళ్ళందరి ఫోన్ నంబర్లు పేర్లు ఇయ్యి నాకు.
అయ్యో అందరం రాష్ట్ర వ్యాప్తంగా అందరం చేస్తున్నాం మేడం, మేమే కాదు.
పని చేసుకుంటా కొట్లాడాలమ్మా. ఊకే ధర్నా ఉంది, నేను ఆ ఊరికి పోయినా ఈ ఊరికి పోయినా అని కథలు చెప్తారేమమ్మా? మీకు ఇంటికి తెచ్చిస్తారా జీతం? ఆ డ్యూటీ చేయకపోయినా కూడా?
అట్లా అన్నామా మేడం మేము ఇంటికి తెచ్చిమని? రాత్రింబవళ్ళు డ్యూటీ చేస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. జ్వరం వచ్చినా, ఏ కాలు నొప్పి ఉన్నా, ఏ కడుపు నొప్పి ఉన్నా కూడా మేము డ్యూటీ చేయక మాంటలేము. మీరెందుకు అట్లా మాట్లాడుతున్నారు మేడం? డ్యూటీ చేయకుండా ఉన్నామా? ఈ ధర్నా ఉందని మా బాధలు మేము చెప్పుకోవడానికి రోడ్ ఎక్కినాము. గట్లా మాట్లాడొద్దు మేడం. మేడం మీరు సపోర్ట్ చేయాలి కానీ.
ఎవరెవరు ధర్నా పోయిరో వాళ్ళందరి పేర్లు ఇయ్యమ్మా నువ్వు, ఈ ఎక్కువ మాట్లాడద్దు. ఏమంటుంది వరమ్మా?
ఎవరెవరు ధర్నాకు పోయిరు వాళ్ళందరి ఫోన్ నంబర్లు పేర్లు నాకు ఇప్పుడు అంటుంది జ్యోతి.
అందరిస్తే మేమిస్తామని చెప్పు, నువ్వేం భయపడకు.
సరే మేడం, రాష్ట్ర వ్యాప్తంగా అందరికి ఇదే సమస్య ఉంటే ఖచ్చితంగా మా పేర్లు ఎంతమంది వెళ్ళినామో అంతమంది పేర్లు ఇస్తాము, ఫోన్ నంబర్ ఇస్తాం మేడం, బాధేం లేదు.
మీరు బాగా ముదిరిపోయిన వాళ్ళు ఉన్నారమ్మా, ఎవరికి వింటారు మీరు? ఆ ఇట్లనే మాట్లాడతారు, ఆఫీసర్లు అయినా ఎదురు మాట్లాడతారు, ఎవరు వచ్చినా ఎదురు మాట్లాడతారు. మీరు మీకు ఎందుకు భయము?
మీ నోటి మాట్లాడితే మీ నోటి మాట్లాడుతున్నారు మేడం. అందరు ఇస్తే మేము ఇస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా అయితే ధర్నాకు వచ్చినాం మేము, ఇద్దరు ముగ్గురం అయితే రాలేం కదా మేడం డ్యూటీ ఎగ్గొట్టి. ఆ విషయమే మీతో చెప్తున్నా మేడం. మా బాధ మీరు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు మేడం?
సరే వరమ్మా, మంచిది, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు. ఒకసారి ధర్నా అయిపోయినాక హాస్పిటల్కి రా. ఏమైంది వరమ్మా అట్లా షాక్ అయితివి?
మా సూపర్వైజర్ మేడం తిడుతుంది నన్ను, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఒకసారి ధర్నా అయిపోయినాక హాస్పిటల్కి వచ్చి కలవంటుంది నన్ను. నన్ను ఏమంటుందో ఏమో, అందరి ముంగట నిలదీస్తుందేమోనే, నేనేమన్నా తప్పు చేసినట్టు భయపడుందా మీకు?
ఆమె తిడితే భయపడతావా? నువ్వేమైనా తప్పు చేసినావా భయపడడానికి? అందరు సరిగ్గా నేను ధర్నాకు వచ్చినా అందరు కూడా వచ్చిర్రు కదా, మీకు ఆల్రెడీ వినతి పత్రం ఇచ్చినాం కదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మేడం అనాలే. మేమందరం వస్తాం కానీ నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నేను మాట్లాడతా ఊకో. అందుకే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, అందరం ఐక్యంగా ఉండి సాధించుకుందాం. ఎవ్వరు మాత్రం మన విషయాలు, మన సీక్రెట్స్, ఇలా ధర్నా చేస్తున్నాం, అలా ధర్నా చేస్తున్నాం, పోరాటాలు స్టార్ట్ చేస్తున్నాం అనే విషయం మాత్రం చెప్పొద్దు. ముందుగానే ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. మన అన్ని సాధించుకున్న తర్వాతనే వాళ్ళ గురించి మనకు తెలుస్తుంది, మన గురించి వాళ్ళకు తెలుస్తుంది. మనం ఇప్పుడు బాధలలో ఉన్నాం, అందరూ మనల్ని పొడిచినట్టే మాట్లాడతారు. కానీ ఎవరి మాటలకు మీరు భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. పదండి, ఎవరి ఇళ్ళకు వాళ్ళం వెళ్ళిపోదాం. ఇప్పుడు చలో హైదరాబాద్ ప్రోగ్రామ్ ఉంది కదా, మళ్ళీ నెక్స్ట్ మనం అందరం మళ్ళా కలుసుకొని మాట్లాడదాం. కానీ ఇప్పుడైతే మీరు ధైర్యంగా ఉండండి.
సుగుణక్క, ఓ సుగుణక్క.
ఏంది వరమ్మా ఇట్లొచ్చినావు?
మీ కోడలు లేరా సుగుణక్క?
ఆ ఉన్నది ఉన్నది. స్వీటీ, ఓమ్మా స్వీటీ, ఇక్కడ రా ఒకసారి. ఆ వస్తున్నాను అత్తయ్య. ఏం సర్వే వరమ్మా? చెప్పండి అత్తయ్య. ఇగో ఏదో సర్వే ఉందా అని వచ్చింది వరమ్మ, ఏం రాసుకుంటుందో చెప్పు మరి. సరే అత్తయ్య చెప్తా.
ఏం లేదురా, నువ్వు నెల నెలకు ముట్టయితున్నావా? కరెక్ట్? ఏమన్నా గ్యాప్ వస్తుందా? ఇట్లా పదిహేను ఇరవై రోజులు కాకపోవడం, మళ్ళీ ఆగిపోవడం, మళ్ళీ అవ్వడం, ఇలాంటివి ఏమన్నా అవుతున్నాయా వెనక ముందు? నీకు అట్లయితే డాక్టర్ దగ్గరికి తొలుకపోయి చూపిస్తా. మళ్ళీ నీకు అవి కిట్ ఉంటుంది. ఒక నెల రెండు నెలలు వెనక ముందు అయిందనుకో అది టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే ఇది సర్వే చేస్తున్నా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు సిగ్గుపడి చెప్పారు కదరా, అందుకే ఇక నీకు వచ్చి అడుగుదాం. మీ అత్తకు అడిగితే మళ్ళీ ఏం తెలియదు కదా మీ అత్తమ్మకు, అందుకే నిన్ను అడుగుదామని నిన్నే పిలిచిన.
అవునక్క, నాకు అట్లనే అవుతుంది. రెండు నెలలు కాలేను మొన్న. కాకపోతే మా ఆయన బయటకేనొకటి తీసుకొచ్చిండు, టెస్ట్ చేసుకోమన్నాడు. పొద్దున్నే మూత్రం బట్టి టెస్ట్ చేసినాము. చేస్తే రెండు గీతలు వచ్చినాయి అక్క. రెండు గీతలు వచ్చినాక ఇక నువ్వు ప్రెగ్నెంట్ వచ్చింది అని అన్నాడు మా ఆయన. ఇక నేను కూడా మేడం దగ్గర పోయి చూపించుకుందామని అనుకున్నా. రేపైతే ఎల్లుండి అయితే పోతామా అని అనుకున్నాం అక్క. అనుకోగానే అయితే తెల్లారే అయినాక చాలా కడుపు నొప్పి వచ్చింది. ఇక అమ్మంతా అయింది. ఇక అయిన తర్వాత నొప్పి వచ్చిందని హాస్పిటల్కి తీసుకుపోయిండు మా ఆయన. తీసుకుపోతే మేడం ఇక మొత్తం పోయేటందుకు ట్యాబ్లెట్లు ఇచ్చింది. వారం పది రోజులు రెస్ట్ తీసుకోమన్నది అక్క. ఇక అట్లా పడిపోయింది నాకు. చూడు వరమ్మ, ఈ విషయం నాకు తెలియనే తెలియదు, పిల్ల కదా ఏం తెలియదు, ఏదన్నా అయితే నాకు చెప్పా అని చెప్పిన. ఇక నాకు ఏ విషయం చెప్పదు, ఇక గిట్లనే మనసులనే పెట్టుకుంటది ఇక.
అయ్యో పెద్ద మనిషి ఉన్నదిరా, అట్లా చెప్పకుండా నీ మనసులోనే పెట్టుకుంటే ఎట్లా చెప్పు? చెప్పాలే, నెల వెనక ముందు అయింది అత్తమ్మ నాకు, వరమ్మ దగ్గరికి తొలకవో అనాలి, లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేనన్నా వచ్చి టెస్ట్ చేస్తా. ఇక నీ మనసులోనే పెట్టుకుంటే ఎట్లారా, నీకు తెలియదు, చిన్న పిల్లవు నువ్వు ముందే.
అట్లా కాదక్క, నాకు ప్రతి మంత్ రాదు కదా, పెళ్ళి కాకముందు నుంచి కూడా అట్లనే అవుతుంది నాకు. అప్పుడప్పుడు నెలకు రెండు నెలలకు ఒకసారి గ్యాప్ ఇచ్చుకుంటే అట్లా అవుతుంది అక్క. అందుకే నేను కన్ఫామ్ అయినాక చెప్తా కదా అనుకున్నా. ఇక అది పాజిటివ్ వచ్చింది తెల్లారే అట్లా అయింది. ఇక అయినాక ఏం చెప్పాలని కానీ ఊకున్నాక్క నేను. మా అత్తమ్మకు కూడా చెప్తే టెన్షన్ పడుతుందా అని చెప్పలే, వేరే విషయం ఏం కాదు.
సుగుణక్క నువ్వు కోడలు చెప్పలేదని ఏం బాధ పెట్టుకోకు, ఆ పిల్లకు తెలియదు కదా, ఇక కొత్త కొత్తగా పెళ్ళాయే ఇక ఎట్లా చెప్పాలి ఏందని అన్ని మొగనికే చెప్పుకుంటారు. ఇక పెద్దవాళ్ళకి చెప్తే ఏమంటారో ఇట్లా అంటారు అట్లా అంటారు అని కొన్ని రోజులు జర మణిగి మణిగి ఉంటారు. అర్థం చేసుకోవాలి ఇక మనమే పెద్ద మనిషి చేసుకొని.
అదే చెల్లె, మరి విషయం చెప్పండి నాకెట్లా తెలుస్తుందిరా?
నిజమేరా స్వీటీ, ఇప్పటి నుంచి నువ్వు ఏం టెన్షన్ పడకు. నా ఫోన్ నంబర్ ఇచ్చిపోతా నీకు. నీకు వెనక ముందు నెల అయిందంటే నాకు ఫోన్ చెయ్యు, నేనే వచ్చి నీకు టెస్ట్ చేస్తా. పొద్దు పొద్దున మూత్రం బట్టి టెస్ట్ చేస్తే అయిపోతుంది, తెలిసిపోతుంది. నువ్వేం టెన్షన్ పడకు, నేను ఉన్నా కదా అన్నిటికీ నీకు రాసిస్తా, బుక్ రాసిస్తా, డెలివరీకి అన్నిటికీ నేను దగ్గరుండి చేస్తాను, టెన్షన్ ఏం పడద్దు.
నువ్వు ఉండంగా మాకేం టెన్షన్ రా వరమ్మ, అందరికీ చూసేదానవు నువ్వే ఆయే. ఇక డెలివరీకి అన్నిటికీ నువ్వే ముందుండి చూడాలి. ఆమె నెల తప్పిందంటే నీకు నేనే చెప్తా ఇంటికి వచ్చి. నువ్వేవో కిట్లు ఇచ్చిపో, ఫోన్ నంబర్ కూడా మా కోడలికి రాసిచ్చిపో. ఇక అది అయిందంటే నేనే చెప్తా నీకు, ఇది నిన్ను బెదిరించి మరీ నిన్ను నీ ఎంబడి పంపిస్తా.
సరే సుగుణక్క, ఇచ్చిపోతా.
చెప్పింది అర్థమైంది కదా వరమ్మ, ఆ పిల్ల మంచిది, అందరికీ దగ్గరుండి డెలివరీలు చేపిస్తుంది, పిల్లలకు ఇంజక్షన్లు తీపిస్తుంది, ముసలోళ్ళకు గోళీలు ఇస్తుంది, అన్ని రకాల ముందుండి చేస్తుంది పిల్ల. ఆమె మాట విను. నువ్వు ఫోన్ నంబర్ తీసుకున్నావు కదా, ఏదన్నా నెల వెనక ముందు అయితే ఫోన్ చేసి చెప్పు. సరే అత్తయ్య చెప్తా.
వరమ్మ ఏంటో మళ్ళీ దిగులుగా కూర్చుంది. ఏమైంది వరమ్మ, ఎందుకు అట్లున్నావు? ఈ టైం దాకా ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు?
ఏమో అయ్యా, నా మనసు ఏం బాగాలేదు, చాలా బాధగా అనిపిస్తుంది.
ఎందుకే మళ్ళా అమ్మ ఏమన్నా అన్నదా?
చా అత్తమ్మ ఏమనదండి అట్లా. ఏదన్నా పని చేయకపోతే మాత్రమే నా మీదనే అరుస్తుంది, అప్పుడే మళ్ళీ అర్థం చేసుకుంటుంది. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న హాస్పిటల్ వాళ్ళు మాత్రం అర్థం చేసుకోరయ్యా. ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి పని చేసుకుంటూ వచ్చిన మంచి చెడు అన్నీ తెలుసు వాళ్ళకు, ఎవరు ఎట్లా చేస్తున్నారో కూడా తెలుసు వాళ్ళకు. అలాంటిది వంద మందిలో ఉన్న నేను ఫోన్ వచ్చింది ఈరోజు ధర్నా కాడ. అయితే ఆ మేడము నోటికొచ్చినట్లు మాట్లాడిందయ్యా. నేనేమన్నా అసలు అందరు ధర్నా చేస్తారు కదా, నేను కూడా చేసిన అంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, హాస్పిటల్కి వచ్చి నువ్వు కలువు ఓసారి నన్నని బెదిరించి పెట్టేసిందయ్యా. హాస్పిటల్కి పోతే ఏమంటదేమో అని భయంగా ఉందయ్యా.
నీ తప్పు లేనప్పుడు ఆ మేడం ఎందుకు అట్లా మాట్లాడుతుంది? పా పోయి అడుగుదాం, అందరి ధర్నా పోయిరా, నా పెళ్ళాం ఒక్కతే పోయిందా అని అడుగుతా పా నేను.
వద్దయ్యా, మొగల దాకా తీసుకురావద్దు విషయము. ఏదన్నా ఉంటే మేము మేమే మాట్లాడుకొని ఆడనే సాల్వ్ చేసుకోవాలి, కానీ మొగల దాకా ఎందుకు తీసుకుపోయినావు అది ఇదని మళ్ళా తర్వాత నా మీదకే అరుస్తారయ్యా అందరూ.
అది ఎందుకే మరి బాధపడుతున్నావు? నువ్వు సాల్వ్ చేసుకున్నదానమైతే మళ్ళా ఇంట్లో కూర్చొని ఇలా మూడిగా కూర్చొని ఉంటే బాధపడుకుంటూ కూర్చుంటే మాకేమనిపిస్తుంది? మేమున్నా కూడా వేస్ట్ అనిపిస్తుంది కదా.
సరేలే అయ్యా, నాకు బాధ అనిపించింది ఆ విషయం చెప్పినా అంతే, అంతకు మించి ఇంకేం లేదు. గొడవలు అవి ఇవి రామాయణాలు పంచాదులు మనతోనొద్దు.
ఏమో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలీదు, ఎవరికి ఎలాంటి పని పడుతుందో తెలీదు. అలా ఎప్పుడు మాట్లాడొద్దు.
అయినా ఏ మనసులో ఏమోనే, ఈ ప్రభుత్వం ఉద్యోగులు చేసే వాళ్ళకు, ఎక్కువ జీతం ఉన్న వాళ్ళకు చాలా డిమాండు. అట్లా ఇట్లా మాట్లాడేస్తారు. చిన్న స్థాయి వాళ్ళు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు పడరని చెప్పు. ఏదైనా తప్పు ఉంటే తలదించుకుంటామని చెప్పు. ఏం భయం లేదు, ఎవరికి భయపడద్దు. చిన్న విషయం పెద్ద విషయం ఏదన్నా కానీ ఒకరిని మనసు నొప్పియద్దు కదా.
మా ఆయన ముందట బాధపడినా తప్పే, ఎవరిది తప్పుంది ఏంది పా పోదాం అడుగుదామని చెప్పి అప్పుడే సీరియస్ అవుతాడు. అందుకే ఆయన ముంగట బాధపడడానికి కూడా నాకు అది లేదు, స్వేచ్ఛ లేదు. అసలు ఏందో ఏమో ఈ బతుకు ఎప్పుడు మారుతుందో ఏమో, వేస్ట్ బతుకులు ఉన్నాయి మై. అలాగనే పొద్దు పొద్దున్నే మా ఇంటికి పోలీసు వాళ్ళు వస్తున్నారు ఎందుకు?
వరమ్మ అంటే నువ్వేనామ్మా?
ఆ నేనే. ఏంది చెప్పండి, నాతోనేం పని మీకు?
ఆశా వర్కర్లకు అందరికీ నువ్వు అధ్యక్షురాలు అంట కదా.
అయితే
మీరు ఏమేం ధర్నా చేస్తున్నారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలమ్మా.
మేమెందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు?
పని చేసుకుంటూ ధర్నా చేయాలమ్మా. పని ఆపేసి రోడ్ల మీదకి ఎక్కితే ట్రాఫిక్ జామ్ అయ్యి మిగతా వాళ్ళకి ఇబ్బంది, మీకు ఇబ్బంది, ఆ, కొంతమంది గాయాల పాలవుతారు, ప్రాణాలు పోతాయి. అవసరమా అమ్మా? చెప్పు, మీ మంచి కోసమే చెప్తున్నా. ఒకసారి స్టేషన్కి వచ్చి సంతకం పెడదురా.
మరి ప్రజలకు ఎంతగానో సేవ చేస్తున్నాం, రాత్రి పగలు తిరుగుతున్నాము, తిండి తిప్పలు మానేసి తిరుగుతున్నాము. ఆ వంద రూపాయలు ఇచ్చిన సర్వే చేయాలి, యాభై రూపాయలు ఇచ్చిన సర్వే చేయాలి, రెండు నెలలకు ఒకసారి జీతం ఇవ్వాలి, ఆ జీతంలో కూడా పారితోషికం ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం చేయొద్దు. అన్ని పనులు చెప్తాం మేము. సర్వేలు, జ్వరాలు వచ్చిన సర్వేలు, రాత్రిలో డెలివరీ కేసులు ఎంబడి పోవాలి, ఆ స్కూటం టెస్టులు చేయించాలి, టీబీ వస్తే చూడాలి, అన్ని చూడాలి. పిల్లగానికి పుట్టిందంటే ఇంజక్షన్లు పుట్టిన నుంచి పదహారేళ్ళ దాకా ఇంజక్షన్లు తీపియాలి, ప్రతి ఒక్కటి చూడాలి. కానీ జీతాలు మాత్రం పెంచొద్దు కదా సార్. జీతాల కోసం మేము పోరాటం చేస్తే మీరేమో అడ్డుకుంటామంటారు కదా సార్.
అవన్నీ చెప్పొద్దమ్మా, స్టేషన్కి వచ్చి ఒక సంతకం పెడదుగనరా.
స్టేషన్కు రాను, ఒక్క సంతకం పెట్టా, రెండు సంతకాలు పెట్టా, ఏం చేస్తావమ్మా? మా జీతాల కోసం మేము పోరాటం చేస్తే, మా పొట్ట తిప్పల కోసం మేం బాధలు పడుతుంటే మీలో లేందమ్మా ప్రతిసారి. ఆ ఎవరు చెప్పిరు మిమ్మల్ని అడ్డుకోమ్మని?
అట్లా మాట్లాడొద్దమ్మా, పైనుంచి ఆర్డర్లు వేశారు, అందుకే వచ్చాం మేము.
ఆశా వర్కర్లు తిండి తిప్పలు మానేసినా సరే, సగం కడుపుకు తిన్నా సరే అట్లనే తిరగాలి, అవే సర్వేలు చేయాలి. ఇరవై ఏళ్ళ నుంచి గదే జీతం ఉన్నా సరే కానీ వాళ్ళకు మాత్రం పెరగొద్దు అని కంకణం కట్టుకొని ఉన్నారా ఏంటి? ప్రతిసారి పోలీసుల బాధ ఏంది? మమ్మల్ని రోడ్ ఎక్కనియ్యరు, మాకు బాధ ఉందనేసి అడిగితే అడగనియ్యరు ఎందుకు? అడగండి అమ్మాయినా పెట్టదని అంటారు. ఇప్పుడు ప్రభుత్వానికి మా బాధలు తెలిసేటట్టుగా మేము రోడ్ ఎక్కుతాము, ధర్నాలు చేస్తాము అని అంటే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారు మీరు?
మీరు కూడా ధర్నాలు చేయండి, మీ జీతాలు పెరగండి మీకు ఇంత ఇదైనరా? ఇరవై ఏండ్ల నుంచి ఎవడన్నా చేసే పదివేల జీతం లోపే వస్తుంది మాకు. అంతే చేస్తారా? ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఎంత బయట సరుకుల విషయంలో చూస్తే ఎంత ధరలు పెరిగినాయి, మేము ఎట్లా బతకాలి? మా బతుకులు మారద్దా?
చెయ్యుండమ్మా చెయ్యుండి, మా పని మేము చేస్తాం, మీ పని మీరు చేసుకోండి. మా డ్యూటీ మమ్మల్ని చెయ్యనియాలి కదా మీరు.
మీ డ్యూటీ మీరు చేస్తారంటే మీరు దొంగలను వాళ్ళ నీళ్ళను పట్టుకునే డ్యూటీ చెయ్యండి. మేమే దొంగతనం చేయలేము, మేము దోపిడీలు చేయలేము, మేమేం మీ మీదకి వచ్చి మిమ్మల్ని అడుగుతలేము, మేము ప్రభుత్వాన్ని అడుగుతామని అంటున్నాము. పోలీసులను కాదు మేము అడిగేది, రేవంత్ను అడుగుదామని మేము ముందుకెళ్తున్నాము. ఎందుకు మమ్మల్ని ఆపుతున్నారు?
వారి దేవుడు, ఈమె మస్తు హుషారు ఉంది, ఈమెతో మనం మాట్లాడేటట్టు లేం కానీ పా మన పని మనం చేసుకుందాం, ఆమె రానంటుందని చెప్దాం పా.
అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అట్లా పోతున్నారు. మమ్మల్ని ముందుకు సాగనియ్యరు, ముందల పడనియ్యరు ఈ పోలీసు వాళ్ళు. ప్రతిసారి ఇంతే, వీళ్ళు ఆపితే మేము ఆగుతాము, ఎట్లో అట్లా పోతాము, మేము అనుకున్నది సాధించుకుంటాం. కానీ ప్రతిసారి వీళ్ళ లొల్లేందో సమాధానం చెప్పకుండానే పోతున్నారు నేను అడిగిన దానికి. సిస్టర్ గడ ఒక ఆయన పెద్ద ఆయన కూర్చున్నాడు కదా, ఆయనను అడుగుదాం దగ్గేమన్నా ఉందేమో, తెముడొస్తుందేమో అని.
ఏమే పెద్దయ్యా, మంచిగున్నావా? ఆరోగ్యం మంచిగుందా?
ఏ మంచిగా ఉండడం ఏమవ్వా, అనేకం దగ్గొస్తుంది, ఛాతీలు అనేకం మండుతున్నదవ్వా, రాత్రి కాగానే ఇంకా ఎక్కువ వస్తున్నది దగ్గు.
అవునా ఏ పెద్దయ్యా, ఎన్ని రోజుల నుంచి వస్తుంది అట్లా?
ఒక రెండు వారాలు అయ్యుండొచ్చు మేడం. అనేకం ఇక రాత్రి అస్సలు నిద్రపోనీయది, దగ్గి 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 ఇక ఛాతీలో మంటనే వస్తుంది. ఈ దగ్గు వల్లటు పానం పోయింది నయం ఉండే అనిపిస్తుంది. ఎన్ని హాస్పిటల్ తిరిగితిమి, ఎంత చేస్తిమి కానీ దగ్గు మాత్రం తగ్గుతలేదు.
మరి అన్ని హాస్పిటల్ తిరిగితే తెమ్డ టెస్ట్ చేసిన అరే పెద్దయ్యా నీకు? ఆ వార వారము దినం తప్పించి దినము ఇక్కడ తిరుగుతూనే ఉంది కదా వరమ్మ. మరి వరమ్మకు చెప్పాలి కదా గిట్లా దగ్గొస్తుంది బిడ్డ అంటే టెస్ట్కు దొరకపోతుంది కదా నిన్ను.
ఏం చెప్తామేమో సిస్టర్ అమ్మా, ఇక వరమ్మ కూడా మాకు తెలిసిన పిల్లనే, ఏమన్నా ఉంటే వెంటనే చెప్తాము. కానీ దగ్గు కోసము మంచి డాక్టర్ ఉన్నాడో లేదో, గవర్నమెంట్ హాస్పిటల్ కదా అనుకోని చెప్పలేను. ఇక ప్రెగ్నెంట్ ఉన్నోళ్ళు ఉన్నారా, ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు అని సర్వే చేసుకుపోయింది మొన్ననే వచ్చి. ఇక నేనే చెప్పలేనవ్వా, నాదే తప్పు.
మరి నీ మనసులో నీ బాధ పెట్టుకొని ఉంటే ఎట్లా తెలుస్తుంది పెద్దయ్య? అడిగంది అమ్మాయినా పెట్టదంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో అంటావు అన్ని టెస్టులు ఉంటాయి, నీకు ముందు తెమడ టెస్ట్ చేయాలి. దగ్గొస్తుంది తెమడొస్తుంది అన్నావు కాబట్టి ముందు నీకు తెమడ టెస్ట్ చేయాలి. రేపు పొద్దున వాటర్ బుక్కలు చుంసేసి తెమడ తీయు దగ్గి. ఇగో వరమ్మ తీసుకొని పోయి హాస్పిటల్లో టెస్ట్ చేపిస్తుంది.
సరే సిస్టర్ అమ్మా, మంచిదమ్మా, మీకు పుణ్యం ఉండని గీ దగ్గు ఒకటి తగ్గేటట్టు చెయ్యి తల్లి, నీకు దండం పెడతా, కాలు మొక్తా బాంచన్.
అయ్యో అట్లెందుకంటవే పెద్ద మనిషి, నీకు నేను అడుగుతూనే ఉన్నా, దగ్గొస్తున్నట్టుంది కదనే, మరి టెస్ట్కి వస్తావా? లేకపోతే మొన్న సర్వే చేసిన దాంట్లో కూడా అడిగితి, నేనన్నా తీసుకోపోతా తెమ్డ పట్టి పెట్టా అని చెప్తి, అట్లా పట్టి పెట్టకపోతివి, హాస్పిటల్కు రాకపోతివి.
అది ఇంత ఇంత ముదిరితే ఇంకెక్కువ అవుతుంది కదనే పెద్ద మనిషి, నేను చెప్పినా లేదా నీకు?
అయ్యో నిజంగానే వరమ్మా, నువ్వు చెప్పినావు బిడ్డ, చెప్పలేవనలేదు. ఇక రేపు వట్టి పెడితే పట్టు, ఈ టెస్ట్ అన్న చేపియు ఏమన్నా చేపి బిడ్డ, జరా దగ్గు తగ్గేటట్టు చేయు, నీ కాలు మొక్తా.
సరే సరే, కానీ ఇక ఇప్పటికైతే అయింది అయిపోయింది. ఇప్పటి నుంచి అన్నా జర జాగ్రత్తగా ఉండు, రేపు పొద్దున వట్టి పెట్టు, మేము తీసుకుపోయి టెస్ట్ చేపిస్తాం కానీ.
సరే మేడం, మంచిదమ్మా.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ తెలుగుకైతే మంచి స్పందన వస్తుంది. ఆశక్కలు, అంగన్వాడీలు, మళ్ళీ ఇంటింటి రామాయణం ఉన్న ఫ్యాన్స్ అందరూ మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నామండి. ఎంఎన్ కార్టూన్కి ఇంతగా సపోర్ట్ చేస్తానని మేమైతే అనుకోలేదు. ఆశక్కలు అందరైతే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మీకు పేరు పేరున ధన్యవాదాలండి. అయితే మన ఛానల్ ఇంత ముందుకు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే మీరు మంచిగా న్యాచురల్గా వీడియోలు చేస్తున్నారు. మీ టీంకి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ ఛానల్ వల్ల, మీ టీం అందరి వల్ల, మా వరమ్మ వల్ల, మా సూపర్వైజర్లు, సిస్టర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు అందరూ ఆశాలను మాత్రం మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలని చెప్తున్నారు మన ఆశక్కలైతే. ప్రతి ఒక్కరికి మీకు మేము సపోర్ట్గా నిలుస్తామండి. మీరు ఎన్ని కష్టాలు పడ్డా ఫలితం అయితే ఖచ్చితంగా సాధించుకుంటారు. మేమైతే పక్కా మీ ఫలితం వచ్చేదాకా మేము పోరాడతాం, మీకోసం వీడియోలు చేస్తాం సిస్టర్స్. మీరేం బాధపడకండి. కొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, అవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఈ షో నుంచి విని ఈ షో నుంచి వదిలేయాలి. మీ కష్టాలు, మీ పోరాటాలు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే సాధించుకునేలా చేస్తాయి. అప్పుడు మా ఛానల్ని మాత్రం మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బై, టేక్ కేర్. ఆశక్కలందరికీ మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటాం. మీరు మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి. బాయ్.